అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్చి 18 నుండి శుక్రమూఢం ప్రారంభమవుతుంది. అయితే ఈ మూఢం ఎన్ని రోజులు ఉండబోతుంది, మూఢం ఉన్నప్పుడు శుభకార్యాలు చేయవచ్చా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మూఢం అంటే ఏమిటి? పురాణాల్లో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంది. మూఢం అనేది గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కాని సమయాన్ని సూచిస్తుంది. నవగ్రహాలు సూర్యుడు చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఓ గ్రహమే. భూమి సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్నవారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూఢం అంటారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఇక మూఢాలు రెండు రకాలు, గురుమూఢం ఇంకా శుక్రమూఢం. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోయి బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం ఏర్పడుతుంది. అదేవిధంగా శుక్రగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమూఢ్యం ఏర్పడుతుంది. ఆ సమయంలో ఆ గ్రహాలు బలహీనంగా మారుతాయి. అందుకే గురు శుక్ర గ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూఢాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని చెప్తారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానం. కాబట్టి ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా ఆ పని కలిసి రాదని పండితులు చెప్తున్నారు. సంస్కృతంలో మూఢమి అంటే చీకటి అని అర్థం. గ్రహాలు బృహస్పతి లేదా గురువు, శుక్రుడు సూర్యుని దగ్గర ఉన్నప్పుడు మూఢమి వస్తుంది. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం దాని శక్తిని కోల్పోతుంది. గ్రహాల చలన సమయంలో చీకటి ఏర్పడుతుంది. హిందూ జ్యోతిష్య శాస్త్రంలో రెండు రకాల మూఢాలున్నాయి, గురుమూఢం ఇంకా శుక్రమూఢం. శుక్రగ్రహం సూర్యుడికి దగ్గరగా చేరుకొని దాని శక్తిని బలాన్ని కోల్పోయి అశుభంగా మారినప్పుడు శుక్రమూఢం ఏర్పడుతుంది. ఈ శుక్రమూఢం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 18 మార్చి 2025న ప్రారంభమై 29 మార్చి 2025 వరకు ఉంటుంది. అంటే 11 రోజుల పాటు ఈ శుక్రమూఢం కొనసాగనుంది. ఇక గురుమూఢం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అంటే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం గురుమూఢం 9 జూన్ 2025న ప్రారంభమై 9 జూలై 2025కు ముగుస్తుంది. అంటే ఈ గురుమూఢం 30 రోజుల పాటు కొనసాగనుంది.
అయితే ఈ మూడాలలో చేయకూడని పనులు, శుభగ్రహాలైన గురు శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూడాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదు, లగ్న పత్రికలు రాసుకోకూడదు, వివాహానికి సంబంధించిన మాటలు మాట్లాడకూడదని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా గృహ శంకుస్థాపన, గృహప్రవేశం, పుట్టు వెంట్రుకలు తీయించడం వంటి పనులు కూడా చేయకూడదు. అదేవిధంగా అద్దె ఇల్లు మారడం వంటి పనులు కూడా ఈ మూడాలలో చేయకూడదు. అయితే మూడాలలో కొన్ని పనులు చేయవచ్చు. అవేంటంటే అన్నప్రాసన, ప్రయాణాలు చేయడం, అలాగే ఇంటి రిపేర్లు చేసుకోవడం, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం వంటి పనులు చేయవచ్చని పండితులు చెప్తున్నారు. అలాగే నూతన ఉద్యోగాల్లో చేరడం, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటి పనులు చేయవచ్చని పండితులు చెప్తున్నారు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం మూఢం అంటే ఏంటి, మూడాలలో చేయవలసిన శుభకార్యాలు, చేయకూడని శుభకార్యాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.